ఆక్రమణలు తొలగించాలని మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ అన్నారు. ఆమె నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇన్ఛార్జ్ కమిషనర్ కి వినతి పత్రం అందించారు. సోదన్ నగర్ లో అప్రూవ్ లేఅవుట్ లో ఆక్రమణలు చేపట్టి రోడ్డును కనిపించకుండా చేశారని ఆమె తెలిపారు. 48వ డివిజన్ పరమేశ్వరి నగర్ ప్రాంతంలో 50 సెంట్ల భూమి రిజర్వ్ భూమిగా ఉందని, తక్షణం దీన్ని మున్సిపల్ అధికారులు కాపాడాలని కోరారు.
పంచాయతీ అప్రూవల్ అంతా కూడా పంచాయతీలో ఇప్పుడు అంటే వాళ్ళ రిజిస్ట్రేషన్స్లో కూడా ఇప్పుడు ఇది వాళ్ళ మనకి ఇచ్చిన, అంటే వాళ్ళకి ఇచ్చిన పంచాయతీ వాళ్ళకి
ఎంక్వైరీ చేయించి ఎస్టిమేషన్ ఒకవేళ ఎక్కువ వర్క్ అవసరమైందంటే మళ్ళీ మేడం గారు కమిషనర్ గారు.
ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా కమిషనర్ గారి దృష్టికి ఒక రెండు ప్రాబ్లమ్స్ తీసుకురావడానికి కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. మొదటిది ఒకటి వచ్చి 41వ డివిజన్లో పరమేశ్వరి నగర్లో లాస్ట్లో ఉన్న, అంటే ఆ రోజు పంచాయతీలో ఉన్నాయి, పంచాయతీ నుండి మనం కార్పొరేషన్లో హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ప్రాపర్గా డాక్యుమెంట్స్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడం వల్ల, దాని ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల చాలామంది ఆ స్థలాల్ని కబ్జా చేయడం జరుగుతోంది 41వ డివిజన్లో. అలా కాకుండా ఉండడం కోసం ఈరోజు విత్ ప్రూఫ్స్ అన్నీ మొత్తం సబ్మిట్ చేశాము. పరమేశ్వరి నగర్ చివరిలో ఒక అరెకరా దాకా రిజర్వ్ సైట్ ఉంది. సో దాన్ని సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత మన కార్పొరేషన్ మీద ఉంది కాబట్టి దానికి ఇమీడియట్గా గోడ కట్టించి దాన్ని ఈరోజు మనం ప్రొటెక్ట్ చేసుకోగలిగితే ఫ్యూచర్ జనరేషన్స్కి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి అది ఈరోజు కమిషనర్ గారితో మాట్లాడడం కోసం రావడం జరిగింది. అలాగే రెండవది ప్రధానమైన సమస్య ఏదంటే 38వ డివిజన్లో సోదన్ నగర్ ప్రాంతంలో 30 ఫీట్ రోడ్ ఉంటే అది అప్రూవ్డ్ లేఅవుట్. ఆ రోజుల్లో డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ 60లోనే, కానీ ఈరోజు 30 అడుగులు ఉండాల్సిన రోడ్డునంతా ఎంక్రోచ్ చేసేసి దాదాపుగా కొన్ని దగ్గరలో అయితే బాగా చదువుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు ఎంక్రోచ్ చేయడం జరిగింది. అది ఒక అందులోనే ఇంకొక దగ్గర అయితే కొంత ఆర్టీసీ స్థలము కొంత రోడ్డు స్థలం ఉంటే దాన్ని ఆక్యుపై చేసుకొని ఇప్పుడున్న ప్రజెంట్ కార్పొరేటర్ వాళ్ళు ఆక్యుపై చేసుకొని దాన్ని వితౌట్ ఎనీ లింక్ డాక్యుమెంట్ దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసేసుకోవడం జరిగింది. ఆ పక్కనున్న ఇంకా మనం ఒక నెల రోజుల క్రితం ఇదే ఇక్కడ రిప్రజెంట్ చేయడం జరిగింది. అప్పుడు మన వికాస్ మర్మత్ గారు ఉన్నప్పుడు, కానీ ఆయన ఏదో కోర్టుకు వెళ్ళారని చెప్పి వీళ్ళు దాని మీద ప్రాపర్ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఏమైందంటే ఈరోజు ఇంకా కొద్దిగా ఎంక్రోచ్ చేసేసి దాన్ని ఇంకోసారికి అమ్మేయడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ 1 మంత్ తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము గ్రీవెన్స్లో ఇక్కడున్న మొత్తం సోదన్ నగర్ రెసిడెంట్స్ అందరూ కూడా రావడం జరిగింది. అక్కడ పక్కనున్న ఇంటి డాక్యుమెంట్స్ తెప్పించాం మేము, అది వాళ్ళ బాధ్యత, కానీ మేము బాధ్యత తీసుకొని పక్కన ఇంటికేమో అది రోడ్ అని రిజిస్టర్ చేసి ఉంటే ఇప్పుడు వాళ్ళు రోడ్ లేకుండా పక్కింటి గోడ హద్దు పెట్టుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అవన్నీ తీసేసి, ఎందుకంటే కనీసం రోడ్లని ఈరోజు మనం కాపాడుకోలేకపోతే రేపనే రోజు మనం నడవడానికి ట్రాఫిక్ మూమెంట్ కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఉన్న మున్సిపల్ రోడ్స్ నన్నా మేము ప్రొటెక్ట్ చేయమని చెప్పి ఈరోజు కమిషనర్ గారు నడవడానికి రావడం జరిగింది. 1 మంత్ తర్వాత మళ్ళీ రెండోసారి ఇవ్వడం జరిగింది. ఇమీడియట్ యాక్షన్ లేకపోతే మేము కూడా సిటిజన్స్గా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో దాని మీద మేము రియాక్ట్ అవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.